శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీమాత్రే నమః. కార్తీక పురాణము ఇరవై నాలుగవ అధ్యాయము. కార్తీక శుద్ధ ద్వాదశి అంబరీషోపాఖ్యానము. అత్రి ఇట్లు పలికెను: అగస్త్య మునీంద్ర, నీకు కార్తీక వ్రతమందును హరిభక్తి అందును ఆసక్తి ఉన్నది కాన కార్తీక మహత్యమును చెప్పెద వినుము. సావధానముగా విన్న యెడల పాపములు నశించును. కార్తీక మాసమందు శుక్ల ద్వాదశి హరిబోధిని. ఈ ద్వాదశి సమస్త తీర్థ స్నాన ఫలమిచ్చును. అన్ని ద్వాదశులు అధిక ఫలము ఇచ్చునది. సమస్త యజ్ఞములను చేసిన ఫలమును హరిబోధినియగు ద్వాదశి ఇచ్చును. ఇదిగాక ఈ ద్వాదశి హరియందును ఏకాదశి యందును భక్తినిచ్చును. కాబట్టి ద్వాదశి హరికి ప్రియమైనది. ద్వాదశి సూర్యచంద్ర గ్రహణముల కంటే అధిక పుణ్యప్రదము. ఏకాదశి కంటే నూరు రెట్లు ఎక్కువది. సమస్త పుణ్యమును ఇచ్చునది. ద్వాదశి నాడు చేసిన పుణ్యము కోటి రెట్లు అగును. ద్వాదశి పుణ్యదినము గనుక కొంచెముగా నున్నను పారణకు ఉపయోగించవలెను గాని ద్వాదశి విడిచి పారణ చేయకూడదు. ఇతర నియమములన్నిటినీ విడిచి ద్వాదశి స్వల్పకాలమందు పారణ చేయవలెను. కాని పుణ్యమును గోరువారు ద్వాదశిని విడువకూడదు. ఏకాదశి యందు ఉపవాసమాచరించి మరునాడు ద్వాదశి కాలమందు అతిక్రమించక భోజనము చేయవలెను. ఉపవాసముండి మరునాడు ద్వాదశి భోజనము చేయుట పారణ అనబడును. ఈ విషయము తెలిసినియే పూర్వమందు పరమ భాగవతుడైన అంబరీష మహారాజు పారణకు ద్వాదశిని విడువలేదు. ద్వాదశి ఉండగానే హరికి నివేదించి అన్నము భుజించుట పారణ అనబడును. అంతలో దుర్వాస మహాముని వచ్చి ఆతిథ్యమును వంకచేత భోజనమును యాచించెను. అంబరీషుడు సరే అని ద్వాదశి పారణకు దుర్వాసుని రమ్మనెను. దుర్వాసుడు పారణకు అంగీకరించి అనుష్ఠానము కొరకు వెళ్ళెను. ఆనాడు ద్వాదశి అతి స్వల్పముగా నుండెను. దుర్వాసుడు రాకపోయెను. ద్వాదశి పోవుచున్నది. ఇట్టి సంకటము సంభవించినది. అప్పుడు హరిభక్తుడైన అంబరీషుడు ఇట్లు విచారపడసాగెను. ఈ దుర్వాసుడు మునిశ్రేష్ఠుడు. పారణ కొరకు అంగీకరింపబడినాడు. ఇంతవరకు రాలేదు. ద్వాదశి అతిక్రమించి భుజించిన అధర్మమగును. బ్రాహ్మణుని కంటే ముందు భుజించిన యెడల కోపించి అగ్నితో సమానుడై శాపమిచ్చును. గనుక ఇప్పుడు ఏది కుశలము? ఉపవాసమందెట్లు ఏకాదశి విడువరాదో అట్లే పారాయణమందును ద్వాదశిని విడువరాదు. ద్వాదశిని విడిచిన యెడల హరిభక్తిని విడిచిన వాడగును. ఏకాదశి నాడు ఉపవాసము చేయక ఏ దోషమునకు పాత్రుడగునో ద్వాదశి విడిచిన యెడల అట్టి దోషమే సంభవించును. ఇదిగాక ద్వాదశి పారణాతిక్రమము పన్నెండు ఉపవాసముల ఫలమును పోగొట్టును. కాన ద్వాదశిని విద్వాంసుడు విడవకూడదు.
హరివాసరము పుణ్యదినాన విద్వాంసుడు విడవరాదు. దానిని విడిచెనేని పురుషునకు పుణ్య సంచయము చేకూరదు. అనేక జన్మలందు చేసిన పుణ్యము హరివాసరమునకు విడిచిన యెడల నశించును. అందువలన గడిగెడి పాతకమునకు నివృత్తి లేదు. ఒక ద్వాదశి అయినను విడవకూడదు. దీనికి ప్రతీకారము లేదు. అనేక వ్యాఖ్యలతో పనియేమున్నది? ఇది నిజము. హరివాసరమును విడిచిన యెడల హరిభక్తి ఉండదు. హరిభక్తిని విడుచుట యందు నాకు మహాభయమున్నది. కాబట్టి ఇట్టి సంకటమందు హరిభక్తిని విడుచుట కంటే పారణమే ముఖ్యము. బ్రాహ్మణ శాపము వలన నాకేమీ భయము లేదు. శాపము వలన కల్పాంతము దుఃఖము రానిమ్ము. ద్వాదశి విడిచినచో హరివాసము పదిని విడువబడినవే. హరివాసరమును విడిచిన యెడల హరిభక్తి లోపించును. గనుక హరిభక్తిని విడుచుట కంటే బ్రాహ్మణ శాపమే కొంచెము మంచిది. కాబట్టి హరిభక్తికి లోపము తెచ్చుట కంటే బ్రాహ్మణుని కంటే ముందు భోజనము చేసి ద్వాదశి హరివాసరమును పోనివ్వక తద్వారా హరిభక్తిని నిలుపుకొనుట మంచిది. అట్లైన యెడల హరియే కష్టాలు రాకుండా కాపాడును. అంబరీషుడు ఇట్లు మంచి మనసుతో నిశ్చయించుకొని వేదవేత్తలైన బ్రాహ్మణులను ఇట్లని అడిగెను. ఓ బ్రాహ్మణోత్తములారా, వినుడు. దుర్వాసనుడు భోజనమునకు వచ్చెదనెను. నేను ఇట్లు అంగీకరించితిని. ఇప్పటికిని రాలేదు. ద్వాదశి పోచున్నది. కనుక బ్రాహ్మణుని కంటే పూర్వము భోజనము చేసినందున బ్రాహ్మణాతిక్రమణము ద్వాదశిలో పారణ చేయకపోతే ద్వాదశాతిక్రమణము కలుగును. గనుక మీరు బలాబలములను విచారించి రెండింటిలోనూ ఏది యుక్తమో చెప్పుడు అని అడిగెను. ఆ మాట విని ఆ బ్రాహ్మణులు ధర్మబుద్ధితో ద్వాదశి యొక్క అతిథిగా వచ్చిన బ్రాహ్మణుని యొక్కయు గౌరవ లాఘవములను విచారించి ఇట్లనిరి. బ్రాహ్మణులు ఇట్లు పలికిరి. సమస్త భూతములందును అగ్నిరూపుడైన ఈశ్వరుడే భక్ష్యభోజ్య చోహ్య లేహ్య రూపమైన అన్నములను భుజించుచున్నాడు. ప్రాణవాయువు వలన జఠరాగ్ని ప్రజ్వలితమగుచుండగా జంతువులకు అన్నమును గోరెడి ఆకలి కలుగుచుండును. ప్రాణవాయువు చేత కొట్టబడిన జఠరాగ్ని సంతాపమును చేయుటకే క్షుత్పిపాసలననబడును. కాబట్టి ప్రాణసహితముగా అగ్ని సర్వసు రచిత పూజితుడగుచున్నాడు. కాబట్టి సర్వభూతములందున్న అగ్నిని నిత్యము పూజించవలెను. కాబట్టి తన ఇంటికి వచ్చిన శూద్రుని గాని చండాలుని గాని విడిచి భుజించరాదు. సాక్షాత్ ప్రథమ వర్ణమైన బ్రాహ్మణుని విడిచి భుజించరాదని చెప్పవలసినదేమున్నది? గృహస్థుడు స్వయముగా అతిథిని భుజించరాదని చెప్పవలసినదేమున్నది? గృహస్థుడు స్వయముగా అతిథిని పిలిచి అతిథి కంటే ముందుగా తాను భుజించిన యెడల బ్రాహ్మణావమనబడును. బ్రాహ్మణావము చేత ఆయువు, ఐశ్వర్యము, కీర్తి, ధర్మము ఇవన్నీయు నశించును. ఇది ఏమి, అది ఏమి, మనసులో ఉండే కోరికయు అనగా సంకల్పితమంతయు నశించును.
బ్రాహ్మణులందరూ స్వర్గమందుండే దేవతలు అని చెప్పబడుదురు. దేవతలను తిరస్కరించుట చేత అంతయు నశించును. జాతి మాత్రము చేతనే బ్రాహ్మణులు దేవతల సమానులు. ఈ దుర్వాసనుడు తపోవంతుడు. ఇతని విషయమందు చెప్పుచున్నది ఏమున్నది? ఓ రాజా, ఈ బ్రాహ్మణుడు కోపము చేయకపోయినను బ్రాహ్మణుని కంటే ముందు భుజించకూడదు. ఈ బ్రాహ్మణునకు ద్వాదశి పారణకు వచ్చెదనని చెప్పి సమయానికి రాకుండుట అన్యాయమైనది. ద్వాదశి పారణను విడిచిపెట్టిన ఏకాదశి ఉపవాసమునకు భంగమగును. ఏకాదశి త్యాగమునకు ప్రాయశ్చిత్తము లేదు. బ్రాహ్మణ అవజ్ఞమునకు ప్రాయశ్చిత్తము లేదు. కాబట్టి ఈ రెండును సమానములుగా ఉన్నవి. ఇందు గురుత్వము లఘుత్వము మాకు కనిపించుట లేదు. ద్వాదశి కాలమందు పారాయణ చేయని యెడల హరిభక్తి లోపించును. పారణ చేసిన దుర్వాసునుడు శపించును. ఎట్లైనను అనర్థము కాక తప్పదు. అదియు కొద్దిది కాదు, గొప్ప కీడులగును. బ్రాహ్మణులందరూ శాస్త్రములను ఇట్లు న్యాయముగా విచారించి యథార్థమును ఆలోచించి రాజుతో ఇట్లనిరి. కార్తీక పురాణము ఇరవై నాలుగవ రోజు పారాయణం సమాప్తం.